రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి బెయిల్ రద్దు చేసి వెంటనే అరెస్టు చేయాలని కుప్పం ప్రెస్ క్లబ్ జర్నలిస్టులు నిరసన కార్యక్రమాన్ని నిర్వహించి కుప్పం పోలీసులకు ఫిర్యాదు చేశారు. కుప్పం ప్రెస్ క్లబ్ జర్నలిస్టులు స్థానిక బస్టాండ్ సర్కిల్లో గల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జోహార్లు ఘటించారు. అనంతరం రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మీడియాపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ నిరసన చేపట్టారు. బాధ్యతాయుతమైన ప్రజాప్రతినిధిగా ఉండి మీడియా పట్ల విజయసాయిరెడ్డి చేసిన అనుచిత వ్యాఖ్యలు చేయడం అత్యంత దురదృష్టకరమని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టి కొంతమంది తామే రాజ్యాంగాన్ని రచించుకొని ఇష్టారాజ్యంగా వ్యవహరిస్తున్నారని, మీడియా ప్రతినిధుల పట్ల అనుచిత వ్యాఖ్యలు చేసిన ఎంపీ విజయసాయిరెడ్డిపై కేసు నమోదు చేసి ఆయనను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా సిబిఐ విజయసాయిరెడ్డి బెయిల్ రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కుప్పం ప్రెస్ క్లబ్ ప్రధాన కార్యదర్శి అస్గర్ మాట్లాడుతూ, ఐదేళ్ల వైసీపీ పాలనలో జర్నలిస్టుల సంక్షేమాన్ని పట్టించుకోకపోగా అధికారం కోల్పోయిన ఫ్రస్ట్రేషన్లో కూడా జర్నలిస్టులను రారా పోరా అంటూ ఏకవచనంగా మాట్లాడి జర్నలిస్టులను కించపరచడం విజయసాయిరెడ్డికి తగదని పేర్కొన్నారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా ఏపీజేఎఫ్ ప్రధాన కార్యదర్శి లక్ష్మీపతి మాట్లాడుతూ, మీడియాపై రాజ్యసభ సభ్యుడు విజయసాయిరెడ్డి మీడియాపై చులకనగా మాట్లాడడం ఆయన సభ్యతకే వదిలేస్తున్నామని, ఇలాంటివి మరోసారి పునరావృతమైతే జర్నలిస్టులు తగు రీతిలో బుద్ధి చెబుతామని హెచ్చరించారు. ఇప్పటికైనా విజయసాయిరెడ్డి మీడియా మిత్రులకు బహిరంగ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. Reddy, Vijayasai Reddy, Vijayasai Reddy. We want justice. We want justice. We want justice.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత.